దగుల్ బాజీలు, ప్రజా ద్రోహులు కాంగ్రెస్ పార్టీ పేరట ఒక్కడంటే ఒక్కడు ఖండించలే. ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే, ఎక్కడైనా ఒక్క సంఘటన జరిగితే గొంతులు చించుకుంటారు, బట్టలు చించుకుంటారు, రోడ్ల మీదకి వస్తారు, గడబడి చేస్తారు, మన ఆస్తులు తగలబెడతారు. అరే దొంగరా కొడకల్లారా, ఆ యొక్క పైన బయట దేశాల్లో జరిగేటువంటి సంఘటనలకు మనకేం సంబంధం? ఇక్కడ మీరు అంజలి తీసుకున్నారు కదా, కానీ మన ధర్మానికి సంబంధించినటువంటి మన హిందువులు బంగ్లాదేశ్ లోపల ఊచకోత కోయబడ్డారు, గొంతులు కోయబడ్డాయి. ఒక్కడైనా ఖండించిండా? ఒక్కడైనా రోడ్డెక్కిండా? ఒక్కడైనా లొల్లి పెట్టిండా? ఒకసారి ఆలోచన చేయాలి సోదరులారా. మనందరం కూడా ఒక తల్లికి పుట్టినాం. ఈ మానవ జాతి అందరూ కూడా తల్లి గర్భం లోపల జన్మించినాం.
ఆర్తనాదాలు, వాళ్ళు అక్కడున్న చిన్న చిన్న ఆడపిల్లల్ని, మహిళలని దారుణాతి అతి దారుణంగా హింసించి ఒక్కొక్క మహిళ మీద గ్యాంగ్ రేపులు చేస్తున్నారు. మనకు అత్యంత పవిత్రమైన మర్మం ఆడవాళ్ళది. ఆ మర్మస్థానం నుండే మనకు జన్మ వస్తుంది. ఆ జన్మస్థానంలో కూడా సీసం పెచ్చలు యాసిడ్ పోసి బూటుకాలతో తంతున్నారు. ఏంటిది? ఏం చర్య ఇది? ఏం జాతి ఇది? రాక్షస జాతి ఇది. ఇలాంటి జాతిని అంతమొందించాలి. దేశాన్ని ఏలుతున్నది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అలాంటి నాయకుడికి, అలాంటి చట్టాలకు వాళ్ళను వ్యతిరేకంగా తరిమి కొట్టడానికి మన హిందువులంతా ఏకం కావాలి, ఏకం కావాలి. కాకపోతే మన మనుగడ ఉండదు. జాగ్రత్త, జాగో హిందూ, ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్.